శ్రీ సాయిబాబా జీవిత చరిత్రము 38వ అధ్యాయము. బాబా వంట పాత్ర, దేవాలయమును గౌరవించకుండుట, కాలా లేదా మిశ్రమము, మజ్జిగ. గత అధ్యాయములో బాబాగారి చావడి ఉత్సవము వర్ణించితిమి. ఈ అధ్యాయములో మనము బాబా వంట పాత్ర మొదలగునవి గూర్చి చదివెదము. తొలి పలుకు. ఓ సద్గురు సాయి, నీవు పావనమూర్తివి. ప్రపంచమంతటికి నీ ఆనందము కలుగజేసితివి, భక్తులకు మేలు కలుగజేసితివి, నీ పాదములను ఆశ్రయించిన వారి బాధలను తొలగించితివి, నిన్ను శరణుచొచ్చిన వారిని ఉదార స్వభావుడవగుటచే వారిని పోషించి రక్షించదవు. నీ భక్తుల కోరికలు నెరవేర్చుటకు, వారికి మేలు చేయుట కొరకు నీవు అవతరించదవు. పవిత్రాత్మను ద్రవసారమును బ్రహ్మమునడి అచ్చులో పోయగా దాని నుండి యోగులలో అలంకారముకు సాయి వెడలను. ఈ సాయి ఆత్మారాముడే. స్వచ్ఛమైన దైవికానందమునకు వారు పుట్టినిల్లు. జీవితేచ్ఛలన్నీ పొందిన వారై వారు భక్తులను నిష్కాములను చేసి విముక్తులను చేసిరి. బాబా వంట పాత్ర. యుగ యుగములకును శాస్త్రములను వేర్వేరు సాధనములను ఏర్పాటు చేయుచున్నవి. కృతయుగములో తపస్సు, త్రేతాయుగములో జ్ఞానము, ద్వాపరయుగములో యజ్ఞము, కలియుగములో దానము చేయవలెనని శాస్త్రములు ఘోషించుచున్నవి. దానములన్నిటిలో అన్నదానమే శ్రేష్టమైనది. మధ్యాహ్నం 12 గంటలకు భోజనము దొరకనిచో మనం చాలా బాధపడదము. అట్టి పరిస్థితులలో ఇతర జీవులు కూడా అట్లే బాధపడును. ఈ విషయం తెలిసి ఎవరైతే బీదలకు, ఆకలితో ఉన్న వారికి భోజనము పెట్టెదరో వారే గొప్ప దాతలు. తైత్తరీయోపనిషత్తు ఇట్లు చెప్పుచున్నది. ఆహారమే పరబ్రహ్మ స్వరూపము. ఆహారం నుండి ఏ సమస్త జీవులు ఉద్భవించినవి. చచ్చిన పిమ్మట అవి తిరిగి ఆహారంలో ప్రవేశించును. మిట్ట మధ్యాహ్నము మన ఇంటికి ఎవరైనా అతిథి వచ్చినచో వారిని ఆహ్వానించి భోజనం పెట్టుట మన విధి. ఇతర దానములు అనగా ధనము, బట్టలు మొదలగునవి ఇచ్చినప్పుడు కొంత విచక్షణ కావలెను. కానీ ఆహారము విషయములో అట్టి ఆలోచన అనవసరము. మన ఇంటికి మిట్ట మధ్యాహ్నం ఎవరు వచ్చినను వారికి మొట్టమొదట భోజనం పెట్టవలెను. కుంటి, గుడ్డి, రోగిష్ఠులు వచ్చినచో వారికి మొట్టమొదట భోజనము పెట్టిన పిమ్మట ఆరోగ్యవంతులకు, అటు పిమ్మట మన బంధువులకు పెట్టవలెను. మంచిగా ఉన్న వారికి భోజనం పెట్టుట కంటే రోగులకు, చేతకాని వారికి పెట్టుట ఎంతో శ్రేయస్కరము. అన్నదానము లేకున్నచో ఇతర దానములు ప్రకాశించవు. ఎట్లనా చంద్రుడు లేని నక్షత్రముల వలె, పతకము లేని కంఠహారము వలె, పింఛము లేని కిరీటము వలె, కమలము లేని చెరువు వలె, భక్తి లేని భజన వలె, కుంకుమ బొట్టు లేని పుణ్యస్త్రీ వలె, బొంగురు కంఠము గలవాని పాట వలె, ఉప్పు లేని మజ్జిగ వలె రుచింపవు. అన్ని వ్యంజనముల కంటే పప్పుచారు ఎట్లు ఎక్కువో అట్లే అన్ని పుణ్యములలో అన్నదానం ఎక్కువ. బాబా ఆహారమును ఎట్లు తయారు చేసి పంచిపెట్టుచుందురో చూసెదము.
బాబా కొరకు చాలా తక్కువ భోజనం కావాల్సి ఉండెను. అది కొన్ని ఇండ్ల నుండి భిక్షాటనము చేసి తెచ్చుకొనుడి వారిని ఇదివరకే తెలుసుకుంటుమి. ఏనాడైనా అందరికీ భోజనము పెట్టవలెనని బాబా నిశ్చయించుకున్నచో మొదటి నుండి చివరి వరకు కావలసిన ఏర్పాట్లన్నీ వారే స్వయంగా చూసుకునేవారు. ఈ విషయమే ఇతరులను ఎప్పుడూ ఆధారపడలేదు, ఎవరికి బాధ కలుగ చేయలేదు. మొట్టమొదట బజారుకు వెళ్ళి ధాన్యము, పిండి, మసాలా దినుసులు మొదలగునవన్నీ నగదు ఇచ్చి కొనడివారు. వారే విసురుచుండేవారు. మసీదు ముందున్న ఖాళీ స్థలములో మధ్యన పొయ్యి పెట్టి దానిపై పెద్ద వంట పాత్రలో కొలత ప్రకారం నీళ్లు పోసి పెట్టేవారు. వారి వద్ద వంట పాత్రలు రెండు కలవు. ఒకటి పెద్దది, 100 మందికి సరిపోతుంది. రెండవది చిన్నది, 50 మందికి మాత్రమే సరిపోతుంది. ఒక్కొక్కప్పుడు చక్కెర పొంగలి వండేవారు, మరొకప్పుడు మాంసం పులావ్ వండేవారు. ఒక్కొక్కప్పుడు పప్పుచారు ఉడుకునప్పుడు గోధుమ పిండి బిళ్ళలను అందులో వేసేవారు. మసాలా వస్తువులను చక్కగా నూరి దాన్ని వంట పాత్రలో వేసేవారు. పదార్థములు చాలా రుచిగా ఉండుటకు ఎంత శ్రమ తీసుకోవాలనో అంత శ్రమను పడుచుండేవారు. అప్పుడప్పుడు అంబలి వండేవారు. అనగా జొన్న పిండిని నీళ్లలో ఉడకబెట్టి దాన్ని మజ్జిగలో కలుపుచుండేవారు. భోజన పదార్థంలో ఈ అంబలి కూడా కొందరికి అందరికీ కొంచెం కొంచెంగా పెట్టేవారు. అన్నం సరిగా ఉడికిందో లేదో అని పరీక్షించుటకు బాబా తన కఫనీని పైకెత్తి చేతిని నిర్భయంగా మరుగుచున్న డేగిసాలో పెట్టి కలుపుచుండేవారు. వారి ముఖమందున్న భయ చిహ్నములు కానీ చేయి కాలినట్లు కానీ కనిపించేది కాదు. వంట పూర్తి కాగానే బాబా ఆ పాత్రలను మసీదులోనికి తెచ్చి మౌల్వీచే ఆరగింపు పెట్టించేవారు. మొట్టమొదట కొంత మహల్సాపతికి, తాత్యాకు ప్రసాద రూపంగా పంపించి పిమ్మట మిగతా దాన్ని బీదవాండ్రకు, దిక్కులేని వారికి సంతృప్తిగా పెట్టేవారు. బాబా స్వయంగా తన చేతులతో తయారు చేసి స్వయంగా వడ్డించగా భోజనం చేసిన వారు నిజంగా ఎంతో పుణ్యాత్ములు, అదృష్టవంతులై ఉండవలెను. బాబా తన భక్తులందరికీ శాకాహారము, మాంసాహారము ఒకే రీతిగా పెట్టుచుండెనా అని ఎవరికైనా సందేహం కలగవచ్చు. దీని జవాబు సులభము, సామాన్యమైనది. ఎవరు మాంసాహారులు అట్టి వారికే ఆ వంట పాత్రలోది పెట్టేవారు. మాంసాహారులు కాని వారికి ఆ పాత్రను కూడా ముట్టనీయలేదు. వారి మనసులో దీన్ని తినుట కోరిక కూడా కలిగనిచ్చేవారు కాదు. గురువుగారు ఏదైనా ఇచ్చినప్పుడు దాన్ని తినవచ్చునా లేదా అని యోచించి శిష్యుడు నరకమునకు పోవునని రూఢి కలదు. దీన్ని శిష్యులు బాగా గ్రహించి నెరవేర్చుచుండిరో లేదో చూచుటకు బాబా ఒక్కొక్కప్పుడు పరీక్షించేవారు. దీనికి ఒక ఉదాహరణ కలదు. ఒక ఏకాదశి నాడు దాదా కేల్కర్ కొన్ని రూపాయలు ఇచ్చి కొరాల్బాకు పోయి మాంసం కొని తెమ్మను. ఇతడు సనాతన పరాయణుడగు బ్రాహ్మణుడు, ఆచారవంతుడు. సద్గురువుకు ధనము, ధాన్యము, వస్త్రములు మొదలగునవి ఇచ్చుట చాలదనియు, కావలసినది అక్షరాల గురువు ఆజ్ఞను పాటించుటయే అనియు, గురువు ఆజ్ఞానుసారం నెరవేర్చుటయే అనియు, ఇదే నిజమైన దక్షిణ అనియు, దీనివలనే గురువు సంతుష్టి చెందెదరనియు అతనికి తెలియను. కనుక దాదా కేల్కర్ దుస్తులు ధరించి బజారుకు బయలుదేరెను. కానీ బాబా అతనిని వెంటనే పిలిచి తానే స్వయంగా పోవలదని ఇంకెవరినైనా పంపమనెను. అతడు పాండు అను నౌకర్ను పంపెను. వాడు బయలుదేరుట చూచి బాబా వారిని కూడా వెనుకకు పిలిచి ఆనాడు మాంసం వండుట మానుకొనిరి. ఇంకొకసారి బాబా దాదా కేల్కర్ను పిలిచి పొయ్యి మీద ఉన్న పలావ్ ఉడికిందో లేదో చూడమందు. కేల్కర్ దాన్ని పరీక్షించకయే సరిగా ఉన్నదని జవాబిచ్చెను. అప్పుడు బాబా, నీవు కళ్ళతో దాన్ని చూడలేదు, నాలుకతో రుచి చూడలేదు, రుచిగా ఉన్నదని ఎట్లు చెప్పితివి? మూత తీసి చూడుము అనుచు బాబా అతని చేతిని పట్టుకొని మరుగుచున్న డేగిసాలో పెట్టును. ఇంకను ఇట్లనెను, నీ చేయిని తీయుము, నీ ఆచారం ఒక పక్కన పెట్టి తెడ్డుతో తీసి కొంచెం ప్లేట్లో వేసి సరిగ్గా ఉడికింది లేదు తెలుసుకొనుము. తల్లి మనసులో నిజమైన ప్రేమ జనించినప్పుడు ఆమె తన బిడ్డను గిల్లి ఆ బిడ్డ ఏడ్చినప్పుడు దాన్ని కౌగలించుకుని ముద్దు పెట్టుకుని. అట్లే బాబా కూడా కన్నతల్లి వలె బాబా దాదా కేల్కర్ని విధముగా గిల్లెను. నిజముగా ఏ యోగి గాని గురువు గాని తన శిష్యునకు నిషేధ ఆహారమును తిని చెడిపోమ్మని చెప్పరు. ఈ వంట పాత్రలో వండుట 1910వ సంవత్సరం వరకు జరిగి పిమ్మట ఆగిపోయెను. పూర్వం చెప్పిన రీతిగా దాసగణు బాబా కీర్తిని తన హరికథల ద్వారా బొంబాయి రాష్ట్రంలో వెల్లడి చేసెను. ఆ ప్రాంతం నుండి ప్రజలు తండోపతండాలుగా షిరిడీకి వచ్చిచుండిరి. కొలది దినములలో షిరిడీ ఒక పుణ్యక్షేత్రమాయెను. భక్తులు అనేక రకముల ఆహారములను బాబాకు నైవేద్యం పెట్టుచుండ్రి. వారు తెచ్చిన ఆహార పదార్థములు ఫకీర్లు బీదలు తినగా ఇంకనూ మిగులుచుండెను. నైవేద్యములను ఎట్లు పంచిపెట్టేవారో చెప్పుటకు ముందు బాబాకు షిరిడీలోని దేవాలయములందును అందుండు దేవతల ఎందుగాని గల గౌరవమును చాటెడు నానాసాహెబ్ చందోర్కర్ కథ తెలుసుకొనుము. నానాసాహెబ్ దేవాలయమును అగౌరవించుట. ఎవరికి తోచినట్లు వారు ఆలోచించి ఊహించి బాబా బ్రాహ్మణుడని కొందరు, మహమ్మదీయుడని కొందరు చెప్పుచుండిరి. నిజముగా బాబా ఏ జాతికి చెందిన వారు కారు. వారెప్పుడు పుట్టిరో, ఏ జాతి యందు పుట్టిరో, వారి తల్లిదండ్రులు ఎవరో ఎవరికి తెలియదు. కనుక వారు బ్రాహ్మణుడు గాని మహమ్మదీయుడు గాని ఎట్లు కాగలరు? వారు మహమ్మదీయులైనచో మసీదులో ఎప్పుడు ధుని ఎట్లు ఉండనిత్తురు? అచ్చోట తులసి బృందావనం ఎట్లు ఉండును? శంఖములు ఊదుటకెట్లు ఒప్పుకొందురు? గంటలు మోయించుటకెట్లు సమ్మతింతురు? సంగీత వాద్యములను ఎట్లు వాయించనిత్తురు? హిందువుల మత ప్రకారంగా షోడశోపచార పూజలు ఎట్లు జరగనిత్తురు? వారు మహమ్మదీయులైనచో చెవులకు కుట్లు అంటే రంధ్రములు ఎట్లుండును? గ్రామంలోని హిందూ దేవాలయములన్నింటినీ ఏల మరమ్మతు చేయించిరి? బాబా హిందూ దేవాలయంలోని దేవతలను ఏమాత్రం అగౌరవించినను ఊరుకునేవారు కాదు. ఒకనాడు నానాసాహెబ్ చందోర్కర్ తన షడ్డకుడు బినివల్లెతో షిరిడీకి వచ్చెను. బాబా వద్ద కూర్చొని మాట్లాడుచుండగా నానా మీద బాబాకు హఠాత్తుగా కోపగించి, నా సహవాసం ఇన్నాళ్లు చేసి ఇట్లేలా చేసితివి అనెను. నానాసాహెబ్ మొదట దీన్ని గ్రహించలేకపోయెను. కనుక అదేమిటో వివరించవలసిందిగా ప్రార్థించెను. కోపర్గాం నుండి షిరిడీకి ఎట్లు వచ్చితివని బాబా అతన్ని అడిగెను. నానాసాహెబ్ వెంటనే తన తప్పును గ్రహించెను. సాధారణంగా షిరిడీకి పోవునప్పుడల్లా నానాసాహెబ్ కోపర్గాంలో దిగి దత్త దర్శనము చేసుకునేవారు.
కానీ ఈసారి తన బంధువు దత్తభక్తుడైనప్పటికీ అతనిని కూడా వెళ్ళనీయకుండా ఆలస్యం అయిపోవునని చెప్పుచు తిన్నగా షిరిడీకి చేర్చెను. ఇదంతయు బాబాకు తెలియచేయుచు తాను గోదావరిలో స్నానం చేయనప్పుడు ఒక ముళ్ళు పాదములో గుచ్చుకొని తనను చాలా బాధ పెట్టినని చెప్పెను. బాబా అది కొంతవరకు ప్రాయశ్చిత్తమే అగునంచు ఇక మీదట జాగ్రత్త అని హెచ్చరించెను. కాల అంటే మిశ్రమము. ఇక నైవేద్యం ఎటుల పంచిపెట్టేవారో చూసేదము. హారతి పిమ్మట భక్తులందరికీ ఊదీతో తమ ఆశీర్వాదములు ఇచ్చి పంపివేసిన పిమ్మట బాబా మసీదులోనికి పోయి నింబారు వైపు వీపు పెట్టి కూర్చొనిచుండెను. కుడివైపు ఎడమవైపు భక్తులు పంక్తులలో కూర్చొనిచుండిరి వరుసలో. నైవేద్యము తెచ్చిన భక్తులు పళ్ళెములను మసీదులో పెట్టి బాబా ఆశీర్వాదములకై ఊదీకై కనిపెట్టుకుని బయట నిల్చుండిరి. ఇన్ని రకముల ప్రసాదములు బాబాకు వచ్చుచుండెడివి. పూరీలు, మండిగలు, బొబ్బట్లు, బాసుంది, సాంజ, పరమాన్నము మొదలగు అన్నీ ఒక దానిలో వేసి బాబా ముందుంచేవారు. బాబా దీన్ని దేవునికి సమర్పించి పావనమునర్చేవారు. అందులో కొంత భాగం బయట కనిపెట్టుకుని ఉన్న వారికి పంచి తక్కినది బాబాకు అటు ఇటు రెండు వరుసల్లో కూర్చున్న భక్తులకు తృప్తిగా ఇచ్చేవారు. వాళ్ళు తినుచుండేవారు. శ్యామ నానాసాహెబ్ నిమోంకర్కు వడ్డించువారు. వచ్చిన వారి సౌకర్యములను వీరు చూస్తూ ఉండేవారు. వారు ఆ పని అతి జాగ్రత్తగా ఇష్టంగా చేయుచుండిరి. తిను ప్రతి రేణువు కూడా తృప్తియు సత్తువయు కలుగు చేయుచుండెను. అది అట్టి రుచి, ప్రేమ, శక్తి కలిగిన ఆహారం. అది సదా శుభ్రమైనది, పవిత్రమైనది కూడా. ఒక గిన్నెడు మజ్జిగ. ఒకనాడు హేమాడ్ పంతు మసీదులో అందరితో కడుపు నిండా తినెను. అట్టి సమయమున బాబా అతనికి ఒక గిన్నెడు మజ్జిగ తాగుమని ఇచ్చెను. అది తెల్లగా ఉండుటకు ఇంపుగా ఉండెను. కానీ అతని కడుపులో ఖాళీ లేనట్లుండెను. కొంచెం పీల్చగా అది మిక్కిలి రుచిగా ఉండెను. అతని గుంజాటను కనిపెట్టి బాబా అతనితో ఇట్లని, దానిని అంతయు తాగుము, నీకు ఇక మీదట ఇట్టి అవకాశం దొరకదు. అతడు వెంటనే దాన్ని అంతయు తాగెను. బాబా పలుకులు సత్యమయ్యను. ఏలన త్వరలో బాబా సమాధి చెందిరి. చదువరులారా, హేమాడ్ పంతుకు మనము నిజముగా నమస్కరించవలను. అతడు గిన్నెడు మజ్జిగను ప్రసాదంగా తాగెను. కానీ మనకు కావలసినంత అమృతమును బాబా లీలల రూపముగా ఇచ్చెను. మనం ఈ అమృతమును గిన్నెలలో తాగి సంతుష్టి చెంది ఆనందించదముగాక. ఓం నమో శ్రీ సాయినాథాయ. శాంతి శాంతి శాంతి. 38వ అధ్యాయం సంపూర్ణం.